Hello friends, welcome back to our channel. Uttarakhand పర్వత ప్రాంతంలో ఆకాశం ఒక్కసారిగా తెరుచుకుని కురిసిన వర్షం ప్రళయంగా మారింది. ధారాలి అనే చిన్న గ్రామం కొద్ది గంటల్లోనే ప్రకృతి రౌద్రానికి బలైంది. క్లౌడ్ బర్స్ట్ అంటే ఆకాశంలో ఒక్కసారిగా పేరుకుపోయిన మేఘం చీలిపడి విపరీతమైన వర్షం కురవడం. అలా ఒకటే గర్జనతో వర్షం కురవడంతో కొండలు జారిపోయి నీటితో పాటు మట్టి, రాళ్ళు, చెట్లు కలిసి ఊచకాతల ఊచకోతల గ్రామాన్ని ముంచేశాయి. ధారాలి గ్రామంలో ఇళ్లన్నీ కూలిపోవడంతో చాలామంది ప్రాణాలు రక్షించుకోవడానికి పర్వతాల వైపు పరుగులు తీశారు. కేవలం కొన్ని నిమిషాల్లోనే గ్రామమంతా మట్టి గుట్టలుగా మారిపోయింది. పంట పొలాలు నాశనమయ్యాయి, జంతువులు కొట్టుకుపోయాయి. ప్రకృతి ఎంత అందమైనదో అంత భయంకరమని ఈ సంఘటన మరోసారి గుర్తు చేసింది. కానీ ఈ భయానక పరిస్థితుల్లో ఒక అద్భుతం చోటు చేసుకుంది. గ్రామం మధ్యలో ఉన్న శివాలయం మాత్రం ఈ ప్రళయం మధ్య కదలకుండా నిలిచిపోయింది. చుట్టుపక్కల ఉన్న ఇళ్ళు, గోడలు, చెట్లు మట్టిలో కలిసిపోయిన ఆలయం ఒక్క రాయి కూడా కదలలేదు. ఆలయ గోడలు, గోపురం, లోపల ఉన్న విగ్రహాలు అన్నీ యథావిధిగా ఉన్న ఆలయం శతాబ్దాల చరిత్ర కలిగి ఉంది. అనేక తుఫాన్లు, వరదలు వచ్చినా ఈ ఆలయం ఎప్పుడూ కూలిపోలేదు. ఈసారి కూడా అదే జరిగింది. కొందరు దీన్ని భౌతిక శక్తుల వల్ల జరిగిందనుకుంటే మరికొందరు దీన్ని దేవుని కరుణగా భావిస్తూ ఉన్నారు. గ్రామంలోని వృద్ధులు చెబుతున్న కథల ప్రకారం ఈ ఆలయ నిర్మాణం సమయంలో ప్రత్యేక శిలలు, పునాది పద్ధతులు వాడబడ్డాయి. అది మాత్రమే కాదు, గ్రామస్తులు తరతరాలుగా ఈ దేవాలయాన్ని కాపాడుకోవడమే తమ ధర్మంగా భావించారు. ప్రస్తుతం సహాయక బృందాలు గ్రామంలో శోధన, రక్షణ చర్యలు చేపడుతున్నాయి. మిగిలిన ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ప్రభుత్వం ఈ ఘటనపై పూర్తిస్థాయి నివేదిక కోరింది. కానీ ధారాలి గ్రామ ప్రజల గుండెల్లో ఒకే ఒక ప్రశ్న, మన ఇళ్ళు, పంట పొలాలు అన్నీ పోయినా మన ఆలయం మాత్రం ఎలా కాపాడబడింది? మారిన విశ్వాసం మరియు ఆధ్యాత్మికత మనలో ధైర్యాన్ని నింపుతాయని ఈ ఘటన మరోసారి నిరూపించింది. ధరాలి గ్రామం కష్టాల్లో ఉన్న ఆ శివాలయం వారికి కొత్త ఆశను ఇచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.